హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మా పిల్లల కోసం చేసే ప్రోటీన్ పౌడర్ అయితే చూపిస్తాను. మనం పిల్లలకి డైలీ Boost, Horlicks, బోర్న్విటా అలా ఏదో ఒకటి పాలలో వేసి ఇస్తూ ఉంటాం కదా, అవి అంత మంచివి కాదనమాట హెల్త్కి. కెమికల్స్ అయితే యూస్ చేస్తారు. దాని బదులుగా నేను ఇంట్లోనే ఇలా ప్రోటీన్ పౌడర్ అయితే రెడీ చేసుకుంటాను. చూడండి, ముందుగా ఒక కప్పు బాదం పప్పు అయితే తీసుకుంటున్నాను. సేమ్ అన్నీ ఇదే కప్పు మెజర్మెంట్లో అయితే తీసుకుంటున్నాను. నేనైతే ఇలా చేసుకుంటాను. నేను చేసేది మీకు చూపించాలనేసి మాత్రమే చూపిస్తున్నాను. 1 కప్పు బాదం పప్పు తీసుకున్నాను. అదే కప్పుతో 1 కప్పు పిస్తా పప్పు అయితే తీసుకున్నాను. ఇంకా దాంతోనే హాఫ్ కప్ అయితే సరిపోతుంది వాల్నట్, హాఫ్ కప్ తీసుకున్నాను. 1 కప్ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తీసుకుంటున్నాను. సేమ్ అదే కప్పుతోనే అన్ని మెజర్మెంట్స్. కాజు కూడా 1 కప్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ కూడా సేమ్ అదే కప్పుతోనే 1 కప్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఒకే మెజర్మెంట్లో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అదే 1 కప్తో ఫోల్ మకానా అంటారు దీన్ని, తామర పువ్వు కూడా అంటారనమాట. నేను మా పిల్లలకైతే ఇది స్నాక్స్గా కూడా కొంచెం లైట్గా సాల్ట్ వేసి ఫ్రై చేసి ఇస్తుంటాను, గీ వేసి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది ఇది. దీంట్లో మంచి బెనిఫిట్స్ అయినవి ఉంటాయి అన్నమాట హెల్త్కి, అందుకనేసి ఇవి కూడా యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్వీట్నెస్కి ఇలా డ్రై డేట్స్ అయితే తీసుకుంటున్నాను. వీటిలో గింజలు తీసేసి తీసుకున్నామంటే సరిపోతుంది. ఇంక ఇలా ఒక్కొక్కటిగా గ్యాస్ అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట, సపరేట్ సపరేట్గా. ఇలా బాదం పప్పు కూడా ఇలా వేసుకుంటున్నాను చూడండి. సిమ్లోనే పెట్టుకొని మాడకుండా చూసుకోవాలన్నమాట. మాడిందంటే స్మెల్ పోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. సిమ్లోనే పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేస్తున్నాను అనమాట. వీటిలో బెనిఫిట్స్ అయితే చెప్తాను చూడండి. 100 గ్రామ్స్ బాదం పప్పులో వచ్చేసి 655 క్యాలరీస్ అయితే ఉంటాయి. ఇంకా జీడిపప్పు కాజులు అయితే 620 to 640 calories ఉంటాయన్నమాట. అదే పిస్తా 100 గ్రామ్స్లో అయితే 626 క్యాలరీస్ ఉంటాయి. డ్రై డేట్స్ పౌడర్లో అయితే 100 గ్రామ్స్ డ్రై డేట్స్ పౌడర్లో 317 to 350 calories ఉంటాయన్నమాట. 100 గ్రామ్స్ పంప్కిన్ సీడ్స్లో 559 క్యాలరీస్ ఉంటాయి. పంప్కిన్ సీడ్స్లో ప్రోటీన్ కూడా 20.2 గ్రామ్స్ ఉంటుందన్నమాట.
సన్ఫ్లవర్ సీడ్స్లో అయితే 100 గ్రామ్స్ సన్ఫ్లవర్ సీడ్స్లో 584 క్యాలరీస్ ఉంటాయి. ప్రోటీన్ అయితే 20.8 గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఇలా వీటిలో అన్ని బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే చిన్న పిల్లలకనే కాదు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి హెల్త్కి చాలా మంచిదనమాట. ఇవన్నీ సపరేట్ సపరేట్గా ఇలా ఒకే క్వాంటిటీలో తీసుకొని మంచిగా బ్రౌన్గా మాడకుండా ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. లాస్ట్గా ఇలా డ్రై డేట్స్ చెప్పాను కదా, గింజలన్నీ తీసేసుకొని 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను. ఇవి కూడా సిమ్లోనే పెట్టి మంచిగా అలా ఫ్రై చేస్తున్నాను. స్వీట్నెస్ కోసం చక్కెర, బెల్లము అదంతా ఏం వాడకుండా డ్రై డేట్స్ అయితే హెల్త్కి చాలా మంచిది. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఇవన్నీ వేడి తగ్గే వరకు మనం ఆరబెట్టేసుకోవాలన్నమాట ఫ్యాన్ కింద. చూడండి, ఇలా అన్ని ప్లేట్లో సపరేట్ సపరేట్గా అయితే వేసుకుంటున్నాను. ఇలా మంచిగా ఆరిన తర్వాత మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మంచిగా ఫైన్ పౌడర్గా చేసుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని జల్లించుకున్నామంటే పిల్లలకు తాగేదానికి కూడా ఈజీగా ఉంటుంది, పాలల్లో కూడా ఈజీగా కరిగిపోతుంది. చూడండి, ఇలా మంచిగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. దీన్ని మనం పిల్లలు Boost, Horlicks తింటూ ఉంటారు కదా చేతిలో వేసుకొని, అలా కూడా తినేస్తారనమాట. టేస్ట్ చేశారంటే ఒకసారి అలవాటు లేని పిల్లలకు కూడా మనం ఒకసారి రెండుసార్లు అలవాటు చేసామంటే ఆటోమేటిక్గా తింటారనమాట వాళ్ళు. చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా జల్లించుకున్నామంటే ఇలా స్మూత్ పౌడర్ లాగా ఇలా వచ్చేస్తుంది, ఈజీగా కరిగిపోతుంది పాలల్లో కూడా ఇలా ఉంటే. మా పిల్లలకు కూడా నేనైతే ఇదే ఇస్తానన్నమాట. Boost, Horlicks అయితే అస్సలు అలవాటు చేయలేదు, చక్కెర వేసి అయితే అస్సలు అలవాటు చేయలేదు, హెల్త్కి అంత మంచిది కాదనేసి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగండి. ఒకసారి అలవాటు చేసుకున్నారంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. చూడండి, అన్నీ ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకోవాలి. స్వీట్నెస్ అంతా కలిసిందంటే డ్రై డేట్స్ పౌడర్ ఫుల్గా అంతా కలిసిందంటే బాగుంటుందన్నమాట.
చూడండి, అంతా ఇలా కలిపేసుకొని గాజు బాటిల్ కానీ ప్లాస్టిక్దైనా 8 8 బాక్స్ అయితే ఓకే. అన్నీ ఇలా అంతా ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నామంటే బయట పెట్టుకున్నా కూడా 15 to 20 days వరకు బాగుంటుంది. ఇంకా ఎక్కువ రోజులు పెట్టాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2 to 3 months వరకు అసలు పాడవదు, అలానే ఉంటుందన్నమాట. చూడండి, నేను ఇలా గ్లాస్ బాటిల్లో అయితే వేసి పెడుతున్నాను అనమాట మొత్తం. మా పిల్లలకు కూడా ఇది ఒకసారి మీకు కలిపి చూపిస్తాం చూడండి, చాలా ఇష్టంగా తాగుతారు మా పిల్లలు కూడా. చూడండి, అంతా ఇలా గాజు బాటిల్లో అయితే వేసేసాను అనమాట ఈ పౌడర్ని. చాలా టేస్ట్గా ఉంటుంది, స్వీట్గా కూడా ఉంటుంది. మనం ఎక్స్ట్రా స్వీట్ కావాలంటే మనకు హనీ కానీ ఇలా నచ్చింది, లేదు ఒకవేళ షుగర్ కావాలనుకుంటే ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసుకోవచ్చు. చాలా అయితే బాగుంటుందన్నమాట. నేను మా పిల్లలకు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కలిపి చూపిస్తాను చూడండి మీకు. ఇలా 2 స్పూన్స్ ప్రోటీన్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇలా పాలు వేసేసి కలిపేసుకోవాలి. ఎక్స్ట్రా స్వీట్ కావాలంటే మనకు 2 స్పూన్స్ హనీ కానీ లేదంటే బ్రౌన్ షుగర్ కానీ వేసుకోవచ్చు అనమాట. స్వీట్ అయితే ఇది నార్మల్గానే ఉంటుంది, తక్కువగా ఉండదు, అలా ఎక్కువగా కూడా ఉండదు. మనకు ఎక్స్ట్రా కావాలి, పిల్లలు స్వీట్గా తాగుతారనుకుంటే మనం హనీ కానీ బ్రౌన్ షుగర్ కానీ కలిపేసి ఇచ్చేసామంటే పిల్లలు హ్యాపీగా తాగేస్తారనమాట. చాలా బాగుంటుంది. అలవాటు చేయండి ప్రతి ఒక్కరికి. పిల్లలు మంచిగా ఇలా తాగేశారంటే ఆఫ్టర్నూన్ వరకు వాళ్ళకి ఆకలి కూడా వేయదనమాట. చాలా ఎనర్జీగా కూడా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలు ఎలా తాగారు, మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా నాకు కమెంట్ చేయండి. చూడండి, ఇలా కలిపేసి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. నా వీడియోస్ ఫస్ట్ కనుక మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చాలామందికి యూస్ అవుతుందన్నమాట. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి అందరికీ. Thank you for watching. Bye అండి.